ఆయన కనిపించడు, కాన్స్టిట్యూన్సీలోనే ఉంటాడు. మళ్ళీ రాత్రి 10 గంటలకు ఎప్పుడో ఇంటికి వస్తాడు. మరి అలాంటి పెద్దలు, మహానుభావులు, మనం అందరం కూడా ఆయనని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మనకుంది. నర్సయ్య సార్ అంటే ఒక ఎయిమ్స్, నర్సయ్య సార్ అంటే భువనగిరికి పాస్పోర్ట్ కేంద్రం, నర్సయ్య సార్ అంటే రహదారుల విస్తరణ, నర్సయ్య సార్ అంటే ముఖ్యంగా బీసీలకు 23 ఏళ్ల తర్వాత ఒక బీసీ కమిషన్ ఏర్పాటు కావడానికి పార్లమెంట్లో మాట్లాడిన వ్యక్తి నర్సయ్య సార్.
సమూహ శక్తి.
కాబట్టి వాళ్ళందరూ కూడా మనం అందరం కూడా సార్ అడుగుజాడల్లో నడవాలి, ఆయన స్ఫూర్తిగా నిలవాలి. మరి సమయం లేదు కాబట్టి ఇప్పుడు ఎవరైనా పెద్దలు, గౌరవనీయులు మీరు మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటే అన్యథా భావించొద్దు. అందరూ కూడా
ఈరోజు నా యొక్క జన్మదిన సందర్భంగా విచ్చేసిన మిత్రులందరికీ, వివిధ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నా స్నేహితులకు, పాత్రికేయ మిత్రులందరూ నమస్కారం. ఒక హాఫ్ అన్ అవర్ మనం మన గురించి, గతం, వర్తమానం, భవిష్యత్తు గురించి మాట్లాడుకొని తదుపరి మనం లంచ్కు వెళ్దాం. అందరూ కూర్చుంటే బాగుంటుంది, దయచేసి అందరూ, ఎందుకంటే ఎక్కువసేపు ఏమి ఉండదు మీటింగ్.
దయచేసి అందరు కూర్చోండి సీట్లో వెనకాల ప్లీజ్.
మీటింగ్ అంటే ఏ మీటింగ్ లేదు.
ఆ లెఫ్ట్ సైడ్ నిలబడే వాళ్ళందరూ కూడా దయచేసి వెనకాల కూర్చోవాల్సిందిగా ప్రార్థన ప్లీజ్. అందరు సోదరులారా
అందరూ చేయగలరు, ఎందుకంటే వాతావరణం కూడా కూల్గానే ఉంది, చెమటలు లేవు, ఎండలు బయట ఉన్నా కూడా ఇంకా
ప్లీజ్ మీరందరూ కూడా అక్కడ వెనకాల కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్.
అక్కడ ఉన్నవాళ్ళు కూడా దయచేసి ఈ సందర్భంగా మొట్టమొదటిగా నా జన్మదిన సందర్భంగా వచ్చేసినటువంటి బంధుమిత్రులు, అంటే కుటుంబానికి, ఎందుకంటే ఇది ఎక్స్టెండెడ్ కుటుంబం, కుటుంబానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైతే మాట్లాడదలుచుకున్నారో క్లుప్తంగా మాట్లాడవచ్చు. మాట్లాడిన తర్వాత కేక్ కట్ చేసి మనం will go for lunch, తర్వాత సమాప్తం చేద్దాం. అయితే ఈ సందర్భంగా జనరల్గా ఏంటంటే నేను వీడియో చేసేది అలవాటు, ఈసారి అరేంజ్ చేయలేదు. అంటే నా గతం, వర్తమానం, భవిష్యత్తు గురించి మూడు ముక్కలు చెప్పేసి తదుపరి మీరందరూ వచ్చి మీ యొక్క సలహాలు కూడా ఇవ్వచ్చు. అంటే ఎక్కువ నా గురించి పొగడకుండా ఏం చేస్తే బాగుంటుంది, ఎందుకంటే మాకు ప్రజా జీవితంలో ఉన్నాయి, ఏం చేశామో తెలుసు, ఏం చేయాలో చెప్తే బాగుంటుందని. మా ఫాదర్ మదర్ పేరు బూర లక్ష్మయ్య గౌడ్ మరియు రాజమ్మ. వారు మధ్యతరగతి రైతు కుటుంబం, గీత కార్మిక కుటుంబం. అయితే నేను ఆరుగురు మా అన్నదమ్ములు, నేను లాస్ట్, ఆరుగురులో నేను లాస్ట్.
ఆ కాలంలో అంటే 63 సంవత్సరాల క్రితం, 64 సంవత్సరాల క్రితం ఎట్లా ఉంటుందో తెలుసు. గ్రామీణ ప్రాంతాల్లో చదువు అనేది ప్రయారిటీ కాదు. చదువు అనేది వ్యవసాయదారుడు అంటే నా కొడుకు పనికొస్తాడు, నా చేతి కింద పనికొస్తాడు అనేది ఉంది. కానీ రెండు విషయాలు మా తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్నా. ఒకటి, మా మదర్ది పట్టుదల. ఆమెను చూసిన తర్వాత అసలు ఈ యొక్క కుటుంబాన్ని, సమాజాన్ని, దేశాన్ని మార్చగలిగింది కేవలం మహిళలు, అమ్మే అని నేను గుర్తించాలి. ఎందుకంటే మాది వ్యవసాయ కుటుంబం. మా ఫాదరు నా కొడుకు నాకు పనికొస్తాడు అంటే వ్యవసాయానికి పనికొస్తాడు అనేది దృక్పథం ఉండే. కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ చదువుకున్న వాళ్ళు లేరు కాబట్టి కుటుంబంలో ఇద్దరమే చదువుకున్నాం. మా సిస్టర్, ఎల్డర్ సిస్టర్, నేను ఎప్పుడు చూసినా కూడా చదువు అనేది సెకండరీ. అయితే మా మదర్ ఒకటే ఉంది, నా కొడుకు ఎట్టి పరిస్థితుల్లో చదువుకోవాలి. ఎంత మొండి పట్టుదలంటే నా కొడుకును చదువు బంద్ చేస్తే ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోయి నా కొడుకును చదివించకుండా కానీ నా కొడుకును చదువు బంద్ చేస్తే మాత్రం నేను ఊరుకునేది లేదు అని మా యొక్క నాన్నకు కరాఖండిగా చెప్పడంతో గతి లేక చదువు కంటిన్యూ అయిపోయింది. అంటే అంత పట్టుదల. అయితే మనం కూడా చదువు కూడా బాగానే ఉండే, ఇప్పుడు క్లాస్లో ఫస్టే ఉండే కాబట్టి అది కూడా ప్రాబ్లమే. రెండోది మా ఫాదర్ నుంచి నేర్చుకున్నది ఏంటంటే 24 గంటలు కష్టం పని చేయటం. ఎప్పుడు బాధ, ఏ కష్టం వచ్చినా కూడా బాధపడకుండా కష్టమే అని జీవితం. మార్నింగ్ 6 గంటలు లేస్తే పొలం దగ్గర పోతే మళ్ళీ నైట్ రావడం తప్పితే మిగతా ఉండదు. ఈ రెండు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాను. అయితే తర్వాత స్కూల్ సూర్యాపేట, కాలేజీలో కూడా ఒక సన్నివేశం ఇందాకనే మా మల్లారెడ్డి చెప్పిండు. ఉన్నాడా మల్లారెడ్డి? ఆత్మకూరు జిల్లా అధ్యక్ష, మా మండల అధ్యక్ష ఉన్నాడా లేడా? ఉన్నావా? ఓకే. అయితే ఎవరో ఢిల్లీ నుంచి ఫోన్ చేశాడట. ఫోన్ చేసి మీకు భువనగిరి పార్లమెంట్కి అభ్యర్థి ఫస్ట్, సెకండ్, థర్డ్ చాయిస్ ఇవ్వమని. ఆయన first, second, third choice Boora Narsaiah Goud అని చెప్పడం జరిగింది. అయితే నా జీవితంలో కూడా ఈ సంఘటన జరిగింది. నేను చదువుకున్నప్పుడు 10th అయిపోయిన తర్వాత ఇంటర్, నేను చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలనే బలమైనటువంటి కోరిక ఉంది. నాకు తెలియదు, మా ఇంట్లో ఎవరు డాక్టర్ లేరు. చిన్నప్పటి నుంచి కొద్దిగా ఆర్టిస్ట్ బాగా చేసేది కాబట్టి డాక్టర్ కావాలనే కోరిక ఉండేది. అయితే ఆ టైంలో కేవలం మా దగ్గర ఒకటే జూనియర్ కాలేజీ.
ఒకటే జూనియర్ కాలేజ్ మొత్తం జిల్లాలో, అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా, యాదాద్రి జిల్లా కాదు, ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెండే కాలేజీలు. దాంట్లో బైపీసీ చాలా కాంపిటీషన్, ఎందుకంటే బైపీసీ తీసుకుంటేనే డాక్టర్. అయితే అప్లికేషన్ ఫామ్ ఉండేది. అప్లికేషన్ ఫామ్ ఇంటర్మీడియట్లో first choice, second choice, third choice. నా అమాయకత్వంతోనో లేదా పట్టుదలతోనో నేను ఫస్ట్ చాయిస్ బైపీసీ పెట్టాను, సెకండ్ చాయిస్ బైపీసీ పెట్టాను, థర్డ్ చాయిస్ బైపీసీ పెట్టాను. నా యొక్క ఫ్రెండ్ ఉన్నాడు, అతను ఉప్పలి, అతని పేరు, అతను కూడా మంచి క్లాస్ స్టూడెంట్. 10th క్లాస్లో మా అప్పుడు పాస్ కావడం చాలా కష్టం. 70 మంది 10th క్లాస్లో అప్లై అయ్యారైతే ముగ్గురమే పాస్ అయ్యారు, అందులో నేను పాస్. ఇక అర్థం చేసుకో, గవర్నమెంట్ స్కూల్లో. మావాడు కూడా డాక్టర్ కావాలని ఉండే మా ఫ్రెండ్. ఆయన ఫస్ట్ చాయిస్ ఏమో బైపీసీ, సెకండ్ చాయిస్ ఏమో సిఈసి, థర్డ్ చాయిస్ ఏమో ఇంకేదో పెట్టిండు. మా ప్రిన్సిపల్ పిలిచిండు, ఏమిరా నీకు తెలియకపోయిందా, మేము 3 చాయిస్ అడిగినాం, first choice, second choice, third choice, నువ్వు మూడింటికి బైపీసీ ఎట్లా పెట్టినావు అని అడిగాను. అంటే జీవితంలో ఒక నిర్ణయం అనేది ఒక మలుపు రాయింది జీవితంలో. అయిపోయిన తర్వాత నేను చెప్పాను, అమాయకత్వం పక్కగా ఉంటుంది, అమాయకత్వం. నాకు అప్పుడు చదువు పొలము తప్పితే ఏం తెలియదు. నేను రోజు ఉదయం చిన్నప్పటి నుంచే ఉదయం 6ంటికి మా యొక్క బాల్యంతో కలిసి పొలానికి పోయేది. నా డ్యూటీ ఒక 2 గంటలు పొలం దగ్గర ఉండి, నాకు సైకిల్ ఉండే చిన్నప్పుడే, సైకిల్ వేసుకొని మళ్ళీ స్కూల్కి పోయేది. అంటే చిన్నప్పటి నుంచి వ్యవసాయం అంటే చాలా మక్కువ ఉండేది. అయితే తిట్టిండు, నీకు బాగా నువ్వు స్మార్ట్, నువ్వు 3 చాయిస్ ఎట్లా ఇస్తావు అంటే, లేదు సార్ నాకు స్మార్ట్ కాదు, అమాయకంగా చెప్పాను. నేను కావాల్సింది డాక్టర్ కావాలని నా కోరిక, ఎంబీబీఎస్. ఓన్లీ బైపీసీ తీసుకుంటే అయితే కదా, నాకు ఎస్సీ హెచ్ఈసి తీసుకుంటే కాదు, ఎంపీసీ తీసుకుంటే కాదు, నేను ఓన్లీ బైపీసీ తీసుకుంటే డాక్టర్ అవుతాను, నాకు చాయిసే లేదు, నాకు చాయిసే లేదు కదా అని అమాయకంగా చెప్తే నాకు బైపీసీ ఇచ్చిండు. మా ఫ్రెండు ఏదైతే 3 చాయిస్ ఇచ్చాడో అతనికి సిఈసి ఇచ్చిండు. పాపం వాడు డాక్టర్ కాలే, ఆ లాస్ట్కు అతను ఆర్ఎంపీ డాక్టర్ అయ్యిండు, నేను డాక్టర్ అయ్యాను. అంటే జీవితంలో చిన్న నిర్ణయాలు చాలా ప్రభావితం అంటే మీ జీవితాన్ని కూడా మారుస్తాయి. అంటే స్పష్టత ఉండాలి. ఇక తర్వాత ఎంబీబీఎస్ ఉస్మానియాలో చేశాం. ఉస్మానియాలో చేసినాక ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాం. తర్వాత ఎంఎస్ చండీగఢ్లో ఫస్ట్ టైం మొత్తం దేశంలో 4 సీట్లు ఉండే, అందులో నేను సెలెక్ట్ అయినాను. అది ఒక 6 నెలలు నాకు నచ్చలేదంటే మెయిన్ ఏంటంటే ఆ ఫుడ్ నచ్చలేదు. రోజు గోబీ కర్రీ, ఆ పాలకు అదేదో పెట్టేది, ఆ ఫుడ్ నచ్చక మళ్ళా ఉస్మానియా రాస్తే మాట వచ్చిన సీటు వాటికి రావడం జరిగింది. ఉస్మానియాలో కూడా చేయటం జరిగింది. తదుపరి నేను విద్యార్థిగా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్గా ఉంటూనే ఉద్యమాలు కూడా ముందు ఉండేది. ఎంబీబీఎస్లో నేను క్లాస్ రిప్రజెంటేటివ్గా చేశాను. చాలా అమాయకంగా ఉండేది. నా అపోజిట్గా ఒక కేంద్ర మంత్రి కొడుకు నిలబడ్డాడు. నేను చిన్న ఊరికాని వచ్చాను అప్పుడే. వాడు నర్సయ్య ఎంత ఉఫ్ అంటే ఊడిపోతాడు అనేది అనుకున్నాను. కానీ ఆ కేంద్ర మంత్రి కొడుకు ఓడిపోయిండు, నేను గెలిచాను క్లాస్ రిప్రజెంటేటివ్. అంటే అప్పుడు కొంచెం రాజకీయం అర్థమైంది. అంటే నన్ను మొదలు యునానిమస్గా అందరూ మంచి స్టూడెంట్, మంచోడు. ఎందుకంటే అప్పుడు నన్ను అందరూ లెఫ్ట్ వాళ్ళేమో లెఫ్టిస్ట్ అనుకునేది, రైట్ వాళ్ళేమో రైటిస్ట్ అనుకునేది, సెంటర్ వాళ్ళేమో సెంటరిస్ట్ అనుకునేది. అంటే నేను అందరితో మంచిగా ఉండేది. దాని తర్వాత ఎంబీబీఎస్ అయిపోయింది, ఎంఎస్ కూడా ఫస్ట్ క్లాస్ అయిపోయింది. తర్వాత ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్లో పనిచేశాను, ఆమన్గల్ ప్రైమరీ హెల్త్ సెంటర్. అదేంటో ఎక్కడ ఉందో తెలియదు. ఓ స్కూటర్ ఉండే నాకు అప్పుడే. నాకు అదృష్టం ఏంటంటే మిడిల్ క్లాస్ అయినా కూడా ఎప్పుడు రిచ్ క్లాస్గానే బతికినా. నాకు ఎప్పుడు డోకా లేదు. అంటే డబ్బుల కొరత ఎప్పుడు లేదు. ఎప్పుడు ఇచ్చేవాడినే కానీ చాలా సందర్భాల్లో అప్పు తీసుకొని వాళ్ళకు ఉల్టా పెట్టేది చిన్నప్పటి నుంచి. అయితే Amangal hospital primary health centre ఉంటే పోయే వరకు 30 బెడెడ్ హాస్పిటల్. అది 30 బెడెడ్ హాస్పిటల్ కానీ ఏ బెడ్కు బెడ్ లేదు, ఏ బెడ్కు బెడ్ లేదు, అన్నీ పెద్ద రంధ్రాలు పడి ఉన్నాయి. ఇక పోయిన స్కూటర్ మొదటి నుంచి నాకు పనిచేసేది అలవాటు. ఎందుకంటే చిన్నప్పుడు నేను 10thలో 7th 8th ఉన్నప్పుడు మా టీచర్ ఉండేది, చాలా గట్టి టీచర్, బాగా కొట్టేది, అంటే నన్ను కొట్టబోయేది.
చెప్పేది, నువ్వు మంచి స్టూడెంట్ అయితే మంచి స్టూడెంట్గా, గుండా అయితే మంచి గుండాగా, ఏదైనా కూడా మంచిగా చేయి. మంచోడు అయితే చాలా మంచోడుగా, చెడ్డోడు అయితే చాలా చెడ్డోడుగా, రౌడీజం చేస్తే చాలా రౌడీజం చేయి, కానీ మిడిల్లో ఉండొద్దు, అటు కాకుండా ఇటు కాకుండా పోతామని చెప్పేది. అందుకొరకు మళ్ళీ ప్రైమరీ హెల్త్ సెంటర్ పోయినాక ఫస్ట్ డే పోయినాక మీరు ఇమాజిన్ చేయరు, ఫస్ట్ డే సండే పోయినాను, 27 ఆపరేషన్ చేసి ప్రైమరీ హెల్త్ సెంటర్ 27 ఆపరేషన్. అప్పటి వరకు డాక్టర్ లేరు, ఎవరు లేరు. ఆ ఒక్క రోజుతోనే మొత్తం ఆమనగల్లు, కల్వకుర్తి, మాలు, హైదరాబాదు, ఓ మంచి డాక్టర్ వచ్చిండు, మంచి డాక్టర్ అని వచ్చిండని ఒకటే డే. ఆ primary health centre government doctor రోజుకు 100 మంది ఓపీ చూసేది, రోజుకు నెలకు 100 నుంచి 120 ఆపరేషన్ చేసేది. ఆ బెడ్ లేకుంటే పక్కనే రైస్ మిల్, అది కాటన్ మిల్ ఉండే, మా లయన్స్ క్లబ్ ఉండే, మా లయన్స్ క్లబ్లో వాళ్ళని విజ్ఞప్తి చేసి ఆ కాటన్ మిల్లో నన్ను విజ్ఞప్తి చేసి మొత్తం బెడ్లు చేపించిన, పరుపులు తెప్పించిన, ఒక కిచెన్ షెడ్ కట్టించిన. ఎందుకంటే ఏదో చేయాలని తపన. నాకు ఒకటి జీవితంలో ఏంటంటే తపన ఉండే, నాకు చిన్నప్పటి నుంచి ఉండే, మన భారతదేశం బాగుపడాలంటే జనాభా తగ్గాలి, మన భారతదేశం బాగుపడాలంటే జనాభా తగ్గాలి. ఇట్లా కనుక్కుంటూ పోతే మనం ఎంత ఉత్పత్తి చేసినా లాభం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు 140 కోట్ల మంది ఉన్నాం, అదే బ్రిటన్లో 6 కోట్ల మంది ఉన్నారు. బ్రిటన్లో 6 కోట్ల. నా జీవిత లక్ష్యం ఉంది, నాకు తెలియదు, ఎవరు చెప్పారు. అప్పటి వరకు చాలా ఆపరేషన్ నేనే సర్జన్, నేనే అనస్థీషియా, నేనే గైనకాలజిస్ట్, ఎవ్రీథింగ్ నేనే. ఆపరేషన్ సెంటర్ నేనే తయారు చేసి, నేనే మళ్ళీ దాతలు పట్టుకొని అంతా చేసి 4 సంవత్సరాలు 9000 ఆపరేషన్లు, నో ఆక్సిజన్ సిలిండర్, ఒక్క ఆక్సిజన్ సిలిండర్ లేకుండా 9000 ఆపరేషన్ చేశాను. పట్టుదల అంటే చెయ్యాలి. నేను అనుకున్నాను, 4 years పనిచేశాను, అప్పుడే చేయగలను. పెళ్ళైనాక బాధ్యతలు పెరుగుతాయి, బాధ్యత పెరిగితే హైదరాబాద్ పోవాలని ఉంటుంది. అందుకని ఏం చేశాను, అప్పుడు మాకు జీతం ఎంత వచ్చేది, 150 రూపాయలు 200 వచ్చేది. నేను అప్పుడు కూడా బెడ్ ఆపరేషన్ చేస్తే హైదరాబాద్లో ఈజీగా 200, 500 వచ్చేది. కానీ కమిట్మెంట్. తర్వాత హైదరాబాద్కి రావడం జరిగింది. అప్పుడు బెస్ట్ సర్జన్ అవార్డు రావడం జరిగింది.
5 సంవత్సరాలు నేను ఏం చేసినా కూడా బై చాయిస్ చేసిన. నేను నా జీవితంలో ఏంటంటే నాకు నచ్చిందే చేయడం అలవాటు, నచ్చంది ఎంత బెనిఫిట్ ఉన్నా చేయడం నా యొక్క జీవితంలో లేదు. 5 years ఉస్మానియాలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేశాను. ఇక మీకు తెలుసు హాస్పిటల్ ఎట్లా ఉంటుంది. నాకైతే ఎందుకంటే జీతం తీసుకోవడానికి నేను డాక్టర్ కాదు, ఎందుకంటే నేను ఒక్కరోజు ఆపరేషన్ చేస్తే నెల జీతం వస్తుంది బయట. అందుకొరకు అక్కడ కూడా దాతల్ని తీసుకొని మంచిగా అప్పుడే కార్పొరేట్ ఆపరేషన్ థియేటర్ కట్టించి మొత్తం చేయడం జరిగింది. ఇక 5 years తర్వాత రిజైన్ చేశాను. ఎందుకంటే ఇక ఆ పరిస్థితుల్లో పనిచేయలేకపోయాను. ఎందుకంటే ఒక్క ఆపరేషన్ చేయడానికి 20 రోజులు, మూత్రానికి ఒక రోజు, ఎక్స్రేకు వారం రోజులు, ఈసీజీకి వారం రోజులు, స్కానింగ్కి వారం రోజులు, ఆ పేషెంట్ వచ్చి నెల రోజులు పడుకుంటే నాకు ఆ ఓపిక లేదు. రావటం బయట కూడా చేయటం జరిగింది. అప్పటికే మంచి సర్జన్గా గుర్తింపు వచ్చింది. వచ్చిన తర్వాత రిజైన్ చేసిన తర్వాత లాప్రోస్కోపిక్ సర్జరీ ఏదైతే కీ హోల్ ఆపరేషను, అప్పుడు కేవలం అపోలో 1-2 హాస్పిటల్ చేసేది, అప్పుడే లక్ష లక్షన్నర ఛార్జ్ చేసేది. నేను స్వతహాగా నేను ఏ దేశంలో నేర్చకుండా, చాలామంది అంటే ఇతర దేశాలు సింగపూర్, జర్మనీ అక్కడ పోయి నేర్చుకునేది. నేను నైటు అద్దాన్ని ముందర పెట్టుకొని, అర్జునుడిలాగా అద్దాన్ని ముందర పెట్టుకొని అద్దంలో చూసుకుంటూ ఇక్కడ ఆపరేషన్ చేసుకుని, లాప్రోస్కోపీ అంటే అటువైపు చూసుకుంటూ ఇటువైపు ఆపరేషన్ చేయాలన్నమాట. డైరెక్ట్ చూసాను కాదు, సెల్ఫ్ అంటే సెల్ఫ్గా నేను లర్న్ చేసి రోజు నైట్ ఇంటికి పోగానే ఓ అద్దం పెట్టుకొని చిన్న చిన్న బియ్యము, ఫ్రూట్స్ అవి పెట్టుకొని అద్దంలో దాన్ని ఇమేజ్ చేసుకుంటూ ఇక్కడ ఆపరేషన్ చేసుకున్నాను. అట్లా త్వరలోనే ఒక మంచి లాప్రోస్కోపిక్ ఆపరేషన్ చేయటం, ఒక 30-32 వేలు ఆపరేషన్ చేయటం, ఇవన్నీ మంచిగా ప్రాక్టీస్ కూడా మంచిగా పికప్ అయింది. కార్పొరేట్ హాస్పిటల్, స్టార్ మన కేర్ హాస్పిటల్లో, హైదరాబాద్ నర్సింగ్హోమ్లో ఒక బూర నర్సయ్యగౌడ్ అంటే వెరీ గుడ్ సర్జన్ అనే పేరు తెచ్చుకోవటం. చిన్నప్పటి నుంచి కూడా టీచింగ్ అలవాటు ఉండే, మంచి టీచర్గా అసోసియేషన్లో కూడా బాగా పేరుండే. నేను అసోసియేషన్ సర్జన్స్ ఆఫ్ ఇండియాలో నేను ఉన్నప్పుడు 4 లక్షలు ఉండే బడ్జెట్, నేను 4 సంవత్సరాలుగా సెక్రటరీగా చేసి 24 లక్షలు బడ్జెట్ చేసి వాళ్ళకు అప్పచెప్పి వచ్చిన. అంటే అట్లా కూడా లాభం చేసిన.
అది అయిపోయిన తర్వాత నా బతుకు ఎప్పుడు మారిందంటే December 23, 2009. మీకు గుర్తుందో లేదో, తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ప్రకటన డిసెంబర్ 2009 వచ్చింది. డిసెంబర్ 23 నాడు తెలంగాణ ప్రకటన మళ్ళా వాపసు తీసుకోవడం జరిగింది. ఆ రోజు ఎంత కోపం వచ్చిందంటే, ఆ రోజు ఇంకా గుర్తుంది, నా బెస్ట్ ఫ్రెండ్ కొడుకు మ్యారేజ్ ఉండే, ఏది ఇప్పుడు ఉన్న మ్యారియట్ హోటల్ మధ్య దాకా పోయేవరకు అప్పుడే రేడియోలో వచ్చింది. కోపంతో ఇంటికి వచ్చి ఆ రోజు ఇంట్లో టీవీ పలిగింది కోపంతో. ఆ రోజు నుంచి నెక్స్ట్ డేనే ఒక 200 మంది డాక్టర్స్తో మీటింగ్ పెట్టి మిడ్ నైట్ మనమందరం ఒక డాక్టర్ చేసి డాక్టర్ తయారు చేసి అప్పటి నుంచి ఉద్యమంలో పార్టిసిపేట్ చేసుకుంటూ పోతే రోడ్డున పడితే ఇప్పటిదాకా రోడ్డున పడుకుంటూ పోవడం జరిగింది. కానీ ఎప్పుడైనా కూడా ఉద్యమం కూడా ఇష్టంతో చేసినా, ఆర్థికంగా నష్టపోయినా కూడా, ఆస్తులు అమ్ముకున్నా కూడా ఎప్పుడు నేను బాధపడలేదు. ఉద్యమం నష్టంతో కష్టం ఇష్టంతో చేశాను. తర్వాత ఎంపీగా అప్పుడు కేసీఆర్ గారు నిలబడ్డాను, డాక్టర్ సాబ్ అంటే నిలబడ్డాను, నీ టికెట్ అడగలే, నిలబడ్డాను. చాలామంది మీకు ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకోవాలి. నేను ఎంపీగా ఉన్నప్పుడు ఫస్ట్ టర్మ్లో ఒక senior MP Kavuru Sambasivarao, TDP Congress MP ఉండే, 6 సార్లు ఎంపీ ఆయన, 6 సార్లు ఎంపీ. వినపడుతుందా? వినపడుతుందా? ఓకే. 6 సార్లు ఎంపీ. ఫ్లైట్ పోయేటప్పుడు కూర్చుంది నా పక్కన, డాక్టర్ సాబ్ కంగ్రాచులేషన్స్, నువ్వు ఎంపీ అయినావు, డాక్టర్ నుంచి వచ్చావు, కానీ నువ్వు మళ్ళా మళ్ళా ఎంపీ కావాలంటే నీకు ఒకటి 2-3 విషయాలు చెప్తా విను అని అన్నా. చెప్పండి సార్ అని అన్నా. ఒకటి, నువ్వు ఎక్కువ ఏదో ఉద్ధరించాలని నియోజకవర్గంలో తిరగకు, ఏదో ఎక్కువ ఉద్ధరించాలని నియోజకవర్గంలో తిరగకు. తల్లి చాటు బిడ్డలాగా, ఎమ్మెల్యే చాటు ఎంపీలాగా వాళ్ళు పిలిస్తే పో, లేకుంటే గమన ఇంట్లో కూర్చో. నువ్వు అది చేస్తా, ఈ ప్రాజెక్ట్ చేస్తా, ఆ ప్రాజెక్ట్ చేస్తా అని ఉరుకులాడకు. అట్లయితే ఎమ్మెల్యేల కోపం వస్తుంది. ఎందుకంటే ఎంపీ ఎన్నికల్లో ఎమ్మెల్యేలు కీలకం, వాళ్ళు నిన్ను ఓడిస్తారు, నువ్వు నీ వాళ్ళ లక్ష్మణ రేఖ ఉంటుంది, నాకంటే పెద్దగా ఎంపీ కనిపించదు అని చెప్పాడు. ఇవన్నీ ఇంత ఇట్లా ఎంపీ కావాలంటే ఇట్లా ఉండాలి, అంటే అడిగి మడిగి ఉండాలి అని. 2 నెలల తర్వాత మళ్ళా కనిపించింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నా యొక్క వ్యక్తిత్వం.
సార్, మీరు చెప్పింది విన్నా, చాలా మంచిగా ఉంది. కానీ నేను 6 సార్లు ఎంపీగా ఉండదలుచుకోలేదు సార్. ఒక్కసారైనా కూడా బూర నర్సయ్యగౌడ్ పలానా పనిచేసిందని గుర్తుండేదాకా నేను ఎంపీగా ఉండదలుచుకున్నా. నాకు 5 సార్లు, 6 సార్లు, 2 సార్లు, 3 సార్లు ఎంపీగా ఉండాలని నాకు లేదు. ఫలానా బూర నర్సయ్యగౌడ్ టైంలో ఫలానా పని చేసిందని గుర్తుండిపోయేలాగా పని చేయాలని ఉంది సార్. అందుకొరకు నా డిఎన్ఏలో, నా బ్లడ్లో అది వర్కౌట్ కాదు. అందుకొరకే నేనైతే ఖచ్చితంగా వన్ టైం ఎంపీ అని పనిచేస్తాను అని చెప్పినాను. అందుకొరకే 5 సంవత్సరాలు నిజంగా చెప్తున్నా, ఢిల్లీలో నాకు పార్లమెంటు, మన కేంద్ర ప్రభుత్వ ఆఫీసులు, నా క్వార్టరు తప్పితే ఢిల్లీలో ఎక్కడ ఏమీ తెలియదు. చాలామంది ఎంపీలు వారం రోజులు, నెల రోజులు అక్కడ ఉండేది. కేవలం పార్లమెంటు, హౌసు, లెటర్స్, ఆఫీసు. దాని కష్టమే ఈరోజు మన All India Institute of Medical Science AIIMS. 4 సంవత్సరాలు ఎంత కష్టపడ్డానో అదొక సినిమా. ఎంతమందితో కేసీఆర్తో సహా ఎంత అవహేళన పడ్డానో, ఈ డాక్టర్ పిచ్చోడు, ఆ ఎయిమ్స్ ఎక్కడ వస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది, ఆ ఈ పిచ్చోడు అలా తిరుగుతున్నాడు. కేంద్రీయ విద్యాలయ ఆ కష్టమే, పాస్పోర్ట్ కేంద్ర ఆ కష్టమే, ఎంఎంటిఎస్ ఆ కష్టమే, ఈ జాతీయ రహదారులు ఆ కష్టమే, మోత్కూరు హ్యాండ్లూమ్ చేస్తారు ఆ కష్టమే, పెంబర్తి స్ఫూర్తి పథకం ఆ కష్టమే, మన ఈ దండుమల్కాపూర్ ఆ కష్టమే. అంటే ఈ కష్టాన్ని నేను ఒక్కసారి ఎంపీ అవుతాను, వీళ్ళు ఎట్లాగో నన్ను ఓడగొడతారని నాకు తెలుసు. అందుకొరకే ఒక్కసారి ఎంపీ అయినా కూడా గుర్తుండిపోయేలాగా పనిచేశాను. అదే ఈరోజు పనిచేస్తుందని నేను అనుకుంటున్నాను. ఇకపోతే బీజేపీలో ఎందుకు జాయిన్ అంటే నేను చేసిన ప్రతి పని, నేను 9,000 కోట్లు ఒక టర్ము నవరత్నాలు, నవరత్నాలు అంటే ఎయిమ్స్, కేంద్రీయ విద్యాలయ, పాస్పోర్ట్ కేంద్ర, ఎంఎంటిఎస్, జాతీయ రహదారులు, ఇండస్ట్రియల్ పార్క్, నర్సన్న బీమా ప్లస్ కొంగరకలాన్లో ఫాక్స్కాన్ 300 ఎకరాలు గవర్నమెంట్ భూమి విడిపించి ఈరోజు ఫాక్స్కాన్ వచ్చింది. ఇవన్నీ చేయడం జరిగింది. అదేవిధంగా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, 80% ఊర్లలో బూర నర్సయ్యగౌడ్ చేసిన ఒక community hall, CC road, lights, water plant ఈరోజు భువనగిరి పార్లమెంట్లో ఉంది.
అయితే నేను ఎందుకు చేశానంటే, నాది ఒకటే సింపుల్ లాజిక్. నేను జీవితంలో ఎక్కువ డిస్కస్, ఎక్కువ ఆలోచించదు, ఎక్కువ ఆలోచించదు, నచ్చింది చేస్తాను. నేను అదే మన కావూరి సాంబశివరావు చెప్పిన, సార్ మనం చచ్చిపోతాం కదా, పేపర్లు ఏమి ఇస్తారు? మాజీ ఎంపీ అని ఇస్తారు, కానీ మాజీ 6 టైం ఎంపీ అని ఇయ్యరు కదా, ఇయ్యరు కదా. ఒక్కసారైనా భాషా సినిమాలో 100 సార్లు అయినట్టే. అది ఆ దృక్పథంతో చేశాను. ఈరోజు బీజేపీలోకి రావడం జరిగింది. బీజేపీలోకి వచ్చినా కూడా అన్ని పార్టీలతో సత్సంబాలు ఉన్నాయి. నాది ఒకటే ఒక ఎజెండా, భువనగిరిని బంగారు భువనగిరి చేయాలి. నెంబర్ 2, నాది లైఫ్లో ఒకటే ఫిలాసఫీ, లేనోడిని ఉన్నోడిగా చేయాలి. చాలామంది అర్థం కాదు, నా లైఫ్ ఫిలాసఫీ ఒకటి ఏంటంటే లేనోడిని ఉన్నోడిని చేయాలి. And thank you very much. ఈరోజు ప్రేమతో అభిమానంతో వచ్చిన మిత్రులు, కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నా లైఫ్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకున్నా. ఎందుకంటే మీకు కూడా తెలియాలి what is Boora Narsaiah Goud అని. Thank you very much.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ చిగ.